Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో రైతులు ఎవరైనా బాగున్నారంటే రైతు సరిగా అంధకారంలో పోయాడు, రైతు నష్టాల ఊబిలో కూరుకుపోయాడు. ఈ దేశానికి రైతు వెన్నెముక ఉండాలి. రైతు బాగున్నప్పుడు దేశం బాగుంటుంది. దేశంలో రైతులు బాగున్నప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రైతు రాజుగా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. పేద ప్రజల అభ్యున్నతి కోసం, బీసీల రక్షణ చట్టం కోసం ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిపిస్తారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. బీసీల రక్షణ చట్టం అంటే బీసీలకు ఏదైనా కేసు, ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, బీసీల మీద ఏదైనా దాడులు జరిగితే వెంటనే ప్రభుత్వం బరాయించి వాళ్ళని అరెస్ట్ అయ్యే వరకు పోరాడుతుంది. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా బీసీల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. దానికి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా చట్టం చేస్తాం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది కదా, ఆ విధంగా ఉంటుంది. అంటే ఎస్సీలు ఏమైనా అంటే కేసు పెడుతున్నారు కదా, అదే విధంగా కూడా ఇక్కడ అమలు అవుతుంది. కాబట్టి మీ అందరు బీసీలు బ్రహ్మాండంగా ఉండాలన్నా బీసీల ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్ప, లేకపోతే ఈ రాష్ట్రంలో బీసీలను ఆదుకునేది ఒక నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి మీ అందరు తెలుసుకొని ఈ రోజు పథకాలు ప్ర అందరికి ప్రవేశపెట్టాడు. ఈ పథకాలు కూడా అందరికి మీ అందరికి ఆదరణగా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరగాలన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరగాలన్నా, ఈ పరిశ్రమలు రావాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని మీ గ్రామస్తులందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు.